ప్రతి మానవుని శరీరంలో 1,00,000 మైళ్ళ పొడవైన రక్తనాళాలు ఉన్నాయి. మానవుని నాలుకపై రుచిని తెలపడానికి 3000 రకాల బుడిపెలు ఉంటాయి. మానవుని శరీరంలో నాలుకనే బలమైన కండరం. మానవుని శరీరంలో 100 ట్రిలియన్లను కణములు ఉంటాయి. మానవుని వేళ్ల కొనలకు శరీర బరువును మొత్తం ఆపగల శక్తి ఉంటుంది. మానవుని గుండె రక్తమును 9 మీటర్ల ఎత్తు వరకు చిమ్మగలిగిన శక్తి కలిగి ఉంటుంది.
చాలా మందికి తమ సొంత ఇంటిని చాలా అందంగా మార్చుకోవాలని కోరిక ఉంటుంది. కానీ సమయాభావం వల్ల, సరైన అవగాహన లేకపోవడం వల్ల అది వీలు పడదు. ఇంటీరియర్ రంగంలో గత 5 సంవత్సరాలుగా విశేష సేవలు అందించి ఎందరో ప్రశంసలు అందుకొని మీకు నచ్చిన customized basic partition, modern partition, commercial partition, fancy partition ఇలాంటి మరెన్నో వివిధ రకాల డిజైన్లు, మోడల్స్తో మీకు కావాల్సిన విధంగా, మీరు కోరిన విధంగా, మీ బడ్జెట్లో ఎంతో అందంగా మీ కలలు నెరవేరుస్తుంది మన ప్రభావతి ఇంటీరియర్ వర్క్స్. మరిన్ని వివరాలకు సంప్రదించండి 9290755820, 7729829999.